ఆ కాలు ఇరిగినప్పుడు డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్నారండి. చేసినాక నేను మరుసటి రోజు ఈ తైలాభిషేకానికి వచ్చి తైలం తీసుకొని వెళ్ళి ప్రార్థన చేసి ఆ తైలం పోసినప్పుడు ఐదో రోజు శుభ్రంగా అస్సలు స్టాండ్ మీద కూడా నడవకుండా చేతి కర్రతోటి నడుస్తుంటే ఎంత ఆశ్చర్యకరంగా అసలు కాలు ఇరిగిందా లేదా ఈయనకి, ఇంత వృద్ధాపంలో ఇంతగా నడుస్తున్నాడని ఎంత ఆశ్చర్యపోయారో అసలు అలా నడుతున్నాడు.
Praise the Lord.
అంతకుముందే తొంటిలో ఇరిగింది. అయ్యో ఈయన పని అయిపోయింది, ఇంకా నడవలేడు, ఇంకా మంచంలో ఉంటాడేమో అనుకున్నా. కానీ దేవుడు ఆశ్చర్యంగా అసలు ఎంతగా గొప్ప కార్యం చేస్తుండే. ఆ ప్రేరాయిలు ఆ ఆపరేషన్ చేసిన దానికాడ రాసి ప్రార్థన చేసి ఆయన అనుకున్నాడు, ఆ కంప్యూటర్లకు చెప్తున్నాడు, ఆ కంప్యూటర్లకి అయ్యో మా అమ్మ ఏదో ఒక నూనె తీసుకొచ్చి రాసింది, ఏమన్నా అవుతుందేమో ఆ కుట్ల మీద అని అన్నాడు. కానీ రాసినాక ఉదయం 10 గంటలకు రాస్తే 3 గంటలకల్లా లేచిండు బెడ్ మీద నుంచి.
Praise the Lord.
అయ్యో ఇది కట్టుకోదు, నువ్వెందుకు తాతయ్య అట్ట లేస్తున్నావని ఆ కంపౌండర్లు అందరూ భయపెట్టి అట్ట చేసినా కానీ ఐదో రోజు ఇంటికి పంపించారు. ఇంటికి పోయిన కాడ నుంచి అసలు స్టాండ్ మీద కూడా లేదు, చేతి కర్ర మీద నడిచాడు.
Praise the Lord.
చాలా గొప్ప కార్యం చేశాడు.